క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలోంచి కీర్తన గ్రంథంలో మనం చదువుకున్న లేఖన భాగంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడని మాట్లాడుతుంది. మొదటి వచనంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. దేవుడు ఎక్కడున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఉంటే నాకు చూపించమని కొందరు అడుగుతూ ఉంటారు. దేవుడు లేడని అనుకుంటారంట. దేవుడు లేడు అనుకునే వారిని పరిశుద్ధ గ్రంథం బుద్ధిహీనులు అని మాట్లాడు, బుద్ధి లేని వారని అంటుంది. కాబట్టి తమ హృదయంలో దేవుడు లేడని అనుకుంటారంట. వారిని బుద్ధిహీనులు అని మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తారంట? చెడ్డ కార్యాలు చేస్తారంట. చెడిపోయిన వారు అసహ్య కార్యాలు చేయదురంట. మూడోది, మేలు చేయవాడు ఒకడును లేడని మాట్లాడు. కాబట్టి చెడ్డ కార్యాలు చేస్తూ ఉంటారు, అసహ్య కార్యాలు చేస్తూ ఉంటారు. ప్రియమైన వాళ్ళరా, మేలు చేయక కీడు చేసేవారుగా ఉంటారని మాట్లాడారు. వీళ్ళు దేవుడు లేడు అని వాళ్ళు దేవునికి భయపడరని కీర్తన గ్రంథంలో.